మిత్రులారా, ఈరోజు బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలోకి రావడం జరిగింది. రాష్ట్ర కన్వీనర్ గారైన బీసీ రమణ గారు, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి లక్ష్మీనరసరావు గారికి బహుజన సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా తరఫున ఉద్యమ జయభీములు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం మా రాష్ట్ర అధ్యక్షులు, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్లు అయిన డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, పరంజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయంపై ఏ అన్ని పార్టీలు మౌనం వహిస్తూ ఉన్నాయి. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏదైతే కాన్సీరామ్ గారు బీసీలకి న్యాయం చేస్తా వాటా వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తారా, మీరు కుర్చీ ఖాళీ చేస్తారా అనే నినాదంతో ఆ రోజు విపి సింగ్ ప్రభుత్వం మీద యాభై రోజులు రోజు పదివేల మందితో పార్లమెంట్ దగ్గర ధర్నా చేసి ఆ రోజు యాభై శాతం వాటా కోసం పోరాటం చేస్తే ఇరవై నాలుగు శాతం మభ్యపెట్టి బీసీలను మభ్యపెట్టి దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు శాతం వాటా సంపాదించిన పార్టీ బహుజన సమాజ్ పార్టీ మాత్రమే అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కూడా మా రాష్ట్ర కోఆర్డినేటర్ గారు అయిన పూర్ణచంద్ర గారు, అలాగే బీసీ సమన్వయ కమిటీ అధ్యక్షులు పూర్ణచంద్ర గారు, రమణ గారు, ఇంకొంత లక్ష్మీనారాయణ గారు ఆధ్వర్యంలో మా వాటా మాకు ఇస్తావా చంద్రబాబు, నీ కుర్చీ ఖాళీ చేస్తావా అనే నినాదంతో ఈ దేశానికి ఉద్యమ పితామహుడు, బహుజన ఉద్యమ పితామహుడు, బహుజనుల హక్కుల ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా జ జన్ ఏప్రిల్ పదకొండవ తారీఖున ఆయన జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమన్వయ కమిటీ జరిపే ధర్నా కార్యక్రమాల్లో బహుజన సమాజ్ పార్టీ పాల్గొని వాళ్ళ పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై శాతం మంది బీసీ కులాలకి ఈరోజు పార్లమెంట్లో ప్రాతినిధ్యం లేదు. ఖచ్చితంగా అన్ని కులాలకి ప్రాతినిధ్యం లభించాల్సి ఉంది. కానీ మన రమణ గారు చెప్పినట్టు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరు అడిగితే ఇచ్చారు, మీరు ఎక్కడ ధర్నాలు చేస్తే ఇచ్చారు అంటే అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పేసి రెండు శాతం ఉన్న ఓసీలకి పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం చాలా దుర్మార్గమైన విషయం. యాభై శాతం పైగా ఉన్న బీసీలకి నువ్వు ఇరవై మూడు శాతం ఇచ్చి మిగతాయి మా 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 సొత్తును మీరు దోసుకొని మీరు తరతరాలుగా మమ్మల్ని బానిసలుగా చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక మీద మీ ఆటలు సాగు. ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి మా వాటాను మేము లాక్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.